రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బీసీలకు చేసిందేమీ లేదని, అయితే బీసీలకు ఒక్క తెలుగుదేశం పార్టీలో మాత్రమే బీసీల సంక్షేమం జరుగుతుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర BC cell organising secretary Srinivasulu Yadav తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం బీసీలను మోసం చేసిందన్నారు. బీసీ కార్పొరేషన్లో ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవన్నారు. మే 13న సార్వత్రిక ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిని అత్యధిక మెజారిటీతో ప్రజలు ఓటు వేసి గెలిపించాలని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. విలేకరుల సమావేశంలో మునిరత్నం రెడ్డి, మునికృష్ణారెడ్డి, మహేశ్వరి, గోవిందరాజులు, విజయ్, గోపి తదితరులు పాల్గొన్నారు.
రేపు జరగబోయే 13వ తేదీ ఎన్నికల్లో 13వ తేదీ అనగా సోమవారం వస్తుంది. బీసీ చంద్రగిరి నియోజకవర్గం బీసీ సోదరి సోదరిమణులు అందరూ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ సోమవారం ఉదయాన్నే 6 గంటల కల్లా లేచి 6:30 6:45 కల్లా క్యూలో నిలబడి ఉదయాన్నే ఓట్లు మన పులివర్తి నారాయణ గారికి అఖండ మెజార్టీగా గెలిపించుకోవాలంటే అందరూ ఉదయాన్నే సోమవారం ఉదయాన్నే లేచి అందరూ బీసీ సోదరులు కానీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ, కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చంద్రగిరి నియోజకవర్గం 6 మండలాల్లో ఉన్న నాయకులు అందరూ సోమవారం ఉదయమే 7 గంటలకల్లా లైన్లో నిలబడి మన పులివర్తి నారాయణని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలని ఈ కమిటీ ద్వారా తెలుపుతున్నాను.
ఈరోజు మేము ఈ మీడియా సమావేశాన్ని ముఖ్య కారణం ఏమంటే, బీసీలందరూ కలిసి టీడీపీ గవర్నమెంట్ రావాలి, మనకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉమ్మడి కూటమి అభ్యర్థి అయినటువంటి మన పులివర్తి నాని అన్నను అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరడం కోసం అంటూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు ఈ ప్రెస్ మీట్ ద్వారా కొంతమందికి కొన్ని పథకాలు అయితే వివరించదలుచుకున్నాను. మహిళలకి ముఖ్యంగా అయితే మనకు మేనిఫెస్టో చాలా అద్భుతంగా చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దేశంలో కూడా ఎక్కడ మెచ్చుకునే విధంగా ఈరోజు సూపర్ 6 ద్వారా ప్రతి కుటుంబానికి లబ్ధి చెందేలాగా కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబం వారికి కూడా ఆర్థికంగా బలపరిచేలాగా కూడా మేనిఫెస్టో బాగుందని చెప్పి ప్రతి ఒక్కరూ అహర్నిశలు వ్యక్తం చేస్తున్నారు. ఇట్లా మద్యానికి బానిసలు చేసేసి వాళ్ళని దుర్మార్గంగా వాళ్ళని వాడుకొని వాళ్ళ యువతను పాడు చేస్తున్నారు. ఇవంతా కూడా అరికట్టాలంటే మనకు ఒకటే నినాదం, స్టేట్లో బాబు గారు రావాలి. చంద్రగిరి నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మన చంద్రగిరిలో పులివర్తి నాని అన్న గారిని గెలిపించుకుంటేనే ఇవంతా కూడా అరికట్టగలుగుతారని కూడా మేము ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ గడప గడపకు వెళ్ళి ఇదే నినాదంతో వెళ్తున్న మహిళలకు భద్రత, మహిళలకు భద్రత కావాలి, మన బిడ్డల భవిష్యత్తు, ఈ రెండే కాన్సెప్ట్తో మనం అందరం ముందుకు వెళ్ళడం జరుగుతుంది.